గతంలో కోట్ల రూపాయలు విడుదలయ్యాయి సార్.
కాదు, దాంట్లో
సార్, గతంలో కోట్ల రూపాయలు విడుదలయ్యాయి కానీ సుద్దగడ్డ పనులు కానీ ఏలేరు ఆధునీకరణ పూర్తి చేయలేదు.
అంటే ఏ ప్రభుత్వం శంకుస్థాపనకే ఇది అంత పరిమితం అవుతుంది కానీ ఏలేరు రిజర్వాయర్
కోట్ల రూపాయలు దీని శాశ్వత పరిష్కారం ఉండబోతుందా సార్?
ఖచ్చితంగా ఇలాంటి వాటికి ఇది రిపీటెడ్గా అయిపోయింది. లాస్ట్ 2-3 దశాబ్దాలకు ఇదే నడుస్తూ ఉంది.
అవును సార్, అవును
సో జనాభా పెరిగిపోయే కొద్దీ మనకి నష్ట తీవ్రత తెలుస్తూ ఉంటుంది.
అవును సార్.
మనకి వ్యవసాయ భూమి వినియోగంలోకి వచ్చే కొద్దీ నష్టం తెలుస్తూ ఉంటుంది. దీని మీద ఇది ఒక్క పిఠాపురంకి సంబంధించిన ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, వీటన్నిటి మీద సమగ్రంగా ఒక కమిటీ చేయాలి. మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నప్పుడు ఇది ఈ మాట మాట్లాడాము. దీని మీద అసలు టోటల్గా ఏమేమి ఉన్నాయి రాష్ట్రంలో ఎలాంటివి అని.
సార్, ఇప్పుడు రైతులకి ఎటువంటి హామీ ఉంటుంది సార్? సుమారు 20,000 హెక్టార్లు అయితే మునిగిందని నిర్మూలి కాకినాడ జిల్లాలో
ఇది మొత్తం వరదలు తగ్గిన తర్వాత దీని మీద ఒక ఒక వెళ్ళి క్షేత్రస్థాయిలో పర్యటనలు జరిపి దాని మీద ఒక సమగ్రమైన నివేదిక అని చెప్పి అధికారులని ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేశారు. ఇది ముఖ్యమంత్రి గారు. ఇది వరద తగ్గుముఖం పట్టగానే దీన్ని ముందుకు తీసుకెళ్తారు. అంటే ఎంత ఇప్పుడు నష్టం కూర్చుని ఎంత అంచనా వేయలేము. అంటే మీరు చెప్తున్న ఒక లెక్క ఉంది, లేదా ఇంకొన్ని చోట్లేమో పత్తి కొంత పోయింది, మనకి వరి పోయింది, మన పత్తి దాదాపు 90 హెక్టార్లు పోయింది.
వరి సార్, ప్యాడీ ఎక్కువ.
మనకి దాదాపు 21 మండలాలు, ఒక మన కాకినాడ జిల్లాలో 21 మండలాలు అనుకుంటా, దాదాపు 152 గ్రామాల్లో నష్టం జరిగింది. దాదాపు 8,206 మంది రైతులు నష్టపోయారు దీనివల్ల. సో వీటన్నిటిని చేస్తున్నా ముందు
అంటే లస్కర్లు కూడా ఇప్పుడు ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి లస్కర్లు అయితే తక్కువగా ఉన్నారు, కానీ దానివల్ల కూడా ఇబ్బంది.
ఆక్రమణ వల్ల వరదలు వస్తున్నాయి అన్నారు. హైదరాబాద్ అంటే ఏమన్నా ఇక్కడ పెట్టే అవకాశం ఉందండి ఏపీలోనే?
అంటే మీకు యాక్షన్ కావాలా, యాక్షన్ ఫిల్మ్ అంటే ఇది మనం హైడ్రా లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరి స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి కష్ట నష్టాలు ఏమున్నాయి ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కొంత చాలా వరకు చేసిన తర్వాత ముందుకెళ్ళాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని నేను సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాను.
సార్, బుడమేరు కోలుకుందా సార్? విజయవాడ అంతా కోలుకున్నట్టేనా?
అలాగే అంటే ఒకటి అంటే మీకు ఈరోజు అంటే మీరు అన్నారు కదా మీరు ఏమేమి హ్యాండ్ చేస్తాను, అలాగే అవసరమైన మెయిన్ వాళ్ళు అడుగుతున్నారు కనీసం గుంతలు పూడ్చమని అడుగుతాం. దానికి సంబంధించిన శాండ్ బ్యాగ్స్ రెడీగా అందుబాటులో ఉన్నాయి. అలాగే మనకి చెట్లు పడిపోయిన వెంటనే ఎలాంటి ఏదైనా జరిగిన రంపాలు కానీ రోడ్ల పైన విరిగిపోయిన పడిన చెట్లు తీసివేయడానికి దానికి సంసిద్ధంగా ఉన్నాం. అలాగే జేసీబీ లాంటి వాహనాలని సంసిద్ధంగా ఉంచాం. ముఖ్యంగా అవసరానికి మన ఫైర్ యాక్సిడెంట్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన వాటర్ సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ వెహికల్స్, అలాగే 42 మంది గజీతగాళ్ళని రెడీగా చేసాం ఇన్ కేసు ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటాయి. అలాగే primary health care, community health care వీటికి సంబంధించిన సంసిద్ధంగా చేసాం. అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా డాక్టర్స్ని 24 ఉంచమని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ ఎవరున్నా కానీ వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించే బాధ్యత కలెక్టర్ గారు దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు.
ఇది అక్కడ మనకి మన తీవ్రతను బట్టి మనకి
ఏలేరు వాతావరణం
అక్కడ వాత మన ఏమంటుందని తుఫాన్ తీవ్రతను బట్టి ఉంటుంది.
ఫోర్కాస్ట్ వాతావరణం
I think అది వీకెన్ అయింది కాబట్టి ఇబ్బంది లేదని అనుకుంటున్నాను. వ్యక్తిగతంగా జరగకూడదు, ప్రకృతిని శాంతించమని నేను కోరుకుంటున్నాను.
సార్, ఈ 2 రోజులు సమీక్షిస్తారా సార్? 2 రోజులు ఉంటారు నియోజకవర్గంలో
లేదు, ఇది మళ్ళీ వెళ్ళి ఇప్పుడు నాకు మన పంచాయతీలకి నిధులు ఇవ్వాలి కదా, సో దానికి సంబంధించిన పని ఉంది, అది వెళ్ళి చేసుకొని మళ్ళీ వచ్చి ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తా ఉన్నాను టెలిఫోన్స్ ద్వారా. లేదండి, నేను ఒకసారి ఈ పంచాయతీలు మనం చెప్పాం కదా, దానికి
400 గ్రామాలు,
సార్,
సంబంధించిన
400 గ్రామాలు.
విజయవాడ కోలుకున్నట్టేనా? బాధితులకంతా నిత్యావసరాలు పంచుతారు ప్రభుత్వం తరపు నుంచి, అన్ని బాగున్నాయి, కోలుకున్నట్టేనా?
ఇది ఇంత వరద వచ్చిన తర్వాత రాత్రి రాత్రి ఎవరు కోలుకోలేదు. మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. కాదు ఏంటంటే ప్రభుత్వం ఎంత సంసిద్ధంగా ఉందని చెప్పడానికి ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు నేను అమెరికా లాంటి దేశాల్లో కూడా మీకు కూర్చోబెట్టి మియామి లాంటి చోట, ఫ్లోరిడా లాంటి చోట తుఫాన్లు వస్తే మొత్తం ఒక లక్షలాది మంది, వేలాది మంది నిరాశ్రులు అయిపోతారు. Even there advanced country. అలాంటిది మనకి ఒక్క నేను అడిగేది మేము ప్రభుత్వం తరపు నుంచి లేదంటే అధికారుల తరపు నుంచి సంసిద్ధంగా ఉన్నాం. అలాగే మేము కోరుకుంటుంది కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యత తీసుకోవాలని, అలాగే వైసీపీ నాయకులకు కూడా విమర్శల కంటే కూడా మీరు వచ్చి ఆ రంగంలో దూకాలని నేను కోరుకుంటున్నాను.
అంటే కుట్రకోణం ఏదో ఉందంటున్నారు, బోట్లు రావడం కృష్ణానదికి అన్ని కూడా కుట్రకోణం ఏదో దాగి ఉందంటున్నారు సార్.
ఆ కుట్ర
చెప్పనివయ్యా నువ్వు ప్రశ్నలు.
వాళ్ళు ఏదైనా చేయగలరు నాకు తెలియదు, కానీ అది నాకు అవగాహన లేదు దాని మీద, నేను వింటున్నాను. కానీ మీరు చెప్పినట్టుగా
సార్, ఏలేరు బాధితులు ప్రధానంగా మీరు ఏ మెసేజ్ ఇస్తారు సార్ ఫైనల్?
ఇది టోటల్గా మనం ఏమేం చేయబోతున్నాం అనేది ఇది మెమరీ టెస్ట్ కాదు కదా బేసిక్గా. అంటే అందరం ఏమనుకుంటామంటే రాసుకుని వచ్చాం ఏంటంటే ఇది మెమరీ టెస్ట్ కాదు, అలా కాదు. బేసిక్గా we have to understand ఇది మెమరీ టెస్ట్ కాదు.
sir,
అంటే ప్రధానంగా ఎలాంటి సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇవన్నీ మీకు విడుదల చేస్తాం కొంతసేపట్లో.
ప్రధానంగా.
అలాగే ఇవన్నీ మీకు మన కలెక్ట్.